సంబంధించి ఆంధ్రప్రదేశ్లో శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకు వచ్చాను. సో మొత్తంగా తుఫాన్ అయితే తీరం దాటి వెళ్ళిపోయింది. ఆల్రెడీ మన రాష్ట్రాన్ని అయితే దాటి వెళ్ళిపోయింది అనమాట. తెలంగాణకు సంబంధించి తెలంగాణలో ప్రజెంట్ తెలంగాణకు అయితే వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ని అయితే దాటి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ముఖ్యంగా తీర ప్రాంతాలు, ఆంధ్రప్రదేశ్లోని తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ తీర ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే వర్షాలు అయితే తగ్గినాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే శుక్రవారం ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది మనం చూసుకున్నట్లయితే శుక్రవారం కూడా కొన్ని ప్రాంతాల్లో మేఘావృతమై ఉంటుందని చెప్పేసి తెలుస్తుంది అనమాట. అలా మేఘావృతమై ఉండి అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లు పడే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం చాలా ప్రాంతాల్లో ఎండలు అయితే కాస్తాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇది మనకి శుక్రవారానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది అయితే మనకి ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ఎందుకంటే ఇటువంటి వెదర్ రిపోర్ట్ అనేది మన ఛానల్ ద్వారా మీకైతే లైవ్ వెదర్ రిపోర్ట్ అయితే అందించడం జరుగుతూ ఉంటుందన్నమాట, ఎప్పటికప్పుడు తాజా సమాచారం. సో ఇది మనకి ప్రజెంట్ అప్డేటు.